నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు టీబీజీకేఎస్ ఉపాధ్యక్షులు జాఫర్ హుస్సేన్ ఆధ్వర్యంలో స్థానిక ఏరియా హాస్పిటల్లో నల్ల బ్యాడ్జీలు ధరించి లాభాలలో నడుస్తున్న సింగరేణిని ప్రైవేటీకరణ చేయొద్దని హాస్పిటల్ సూపరింటెండెంట్కు వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కాపాడుకుందాం, కాపాడుకుందాం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కార్మికులారా, జై తెలంగాణ, జై భీమ్, జై సింగరేణి, జై తెలంగాణ. సింగరేణిని ప్రైవేటు చేయొద్దు, చేయొద్దు. సింగరేణి ప్రైవేట్ చేయొద్దు, చేయొద్దు. ఈ సింగరేణి అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ సింగరేణి బొగ్గు తెలంగాణ హక్కు అనే నినాదంతో మరి ఈరోజు సింగరేణి వ్యాప్తంగా నిరసన కార్యక్రమం జరపడం జరుగుతుంది. తెలంగాణ బొగ్గు కార్మిక గని కార్మిక సంఘం ఎన్నో సింగరేణి కార్మికులకు సంక్షేమ కార్యక్రమాన్ని ఎన్నో అమర్చింది. అడగక ముందే మరి ఎన్నో హక్కులను సాధించి పెట్టిన బొగ్గు గని కార్మిక సంఘం మరి ఈరోజు మరి బొగ్గు ఇంత సింగరేణి లాభాల్లో ఉన్నా కానీ మరి కేంద్ర ప్రభుత్వం మరి వేలానికి వేయడం చాలా సిగ్గుచేటు అనిపిస్తుంది. ఎందుకంటే మొన్ననే సింగరేణి ఎన్ని లాభాలు వచ్చిందో వాళ్ళకు కూడా తెలుసు. అలాగే పదిహేడు ఏ యాక్ట్ ప్రకారము సింగరేణి బ్లాక్లను సింగరేణికి ఇవ్వాలని ఒక యాక్ట్ ఉంది. అలాగే ఈ సింగరేణిని సింగరేణి బ్లాక్లను సింగరేణికి ఇవ్వాలని మేము నిరసన కార్యక్రమం తెలపడం జరిగింది. ఈరోజు సింగరేణి హాస్పిటల్లో మరి నిరసన కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. అలాగే మూడో తారీఖు కూడా కేంద్ర రాష్ట్ర దిష్టి బొమ్మలను మా మన ఇల్లందు చౌరస్తాలో మరి దాన్ని దహనం చేస్తాం. అలాగే ఆరో తారీఖు నాడు మరి ఇక్కడ జిఎం ఆఫీస్ కూడా ఒక మెమరాండం ఇస్తాం. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కోరం కనకయ్య కూడా ఒక వినతి పత్రం ఇవ్వదలుచుకున్నాం. తొమ్మిదో తారీఖు పెద్ద ఎత్తున గోదావరిఖని చౌరస్తాలో కేటీఆర్ గారి నాయకత్వంలో అక్కడ పెద్ద నిరసన కార్యక్రమం కూడా ఉంటుంది. అలాగే వీళ్ళు దిగి రాకపోతే అసెంబ్లీ సమావేశంలో కూడా ఈ ఇంకో నిరసన చేసి అక్కడ కూడా ఒక మెమరాండం ఇస్తాం. అలాగా కూడా వాళ్లకు రాకపోతే బయటికి మరి జంతర్ మంతర్లో పార్లమెంట్లో సెషన్లో కూడా జంతర్ మంతర్ దగ్గర కూడా నిరసన వ్యక్తం చేస్తాం. మా అధ్యక్షుడు మిర్యాల రాజిరెడ్డి గారు మరియు ఇక్కడ జనరల్ సెక్రటరీ కాపి కృష్ణ గారి నాయకత్వంలో, మన సుదర్శన్ రంగనాథ్ నాయకత్వంలో మరి ఇల్లందులో పూర్తిగా నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేస్తామని మనవి చేస్తున్నాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.